కానీ ఆ పెళ్ళిళ్ళు ఎంతకాలం నిలబడుతున్నాయి అనేది చాలా పెద్ద టాస్క్ అయింది. సో దాని వెనక కారణాలు ఏంటి మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. మొట్టమొదటిది, ఎందుకు ఇటువంటి పరిచయ వేదికలు మన బంధువుల్లోనే మనము ఎందుకు చేసుకోవాలి పెళ్ళిళ్ళు, ఇదొక అంశం. రెండవది, ఇప్పుడు పిల్లలు దాదాపు మీ పిల్లల వయసులో మీకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లల తల్లిదండ్రులు కూడా అయినారు. కానీ ఇప్పుడు పిల్లలు మూడు పదుల వయసుకు కూడా సిద్ధంగా లేరు. కారణాలు ఏంటి? మూడవది, ఇన్ని కష్టపడి ఇంతగా జల్లెడ పట్టినట్టు అన్వేషించి డ్రోన్లతో మరీ అన్వేషిస్తున్నాం. దేశ విదేశాలు, మ్యాట్రిమోనియల్ సంఘాలలో ఇవన్నీ ఇన్ని విషయాలు చేసుకుని దశాబ్దం కాలం పాటు పరిచయ వేదికల్లో మ్యాట్రిమోనియల్లో ప్రొఫైల్ ఉన్న రోజులు కూడా ఉన్నాయండి చాలామంది. ఇంతకాలం ఇంత కృషి చేసి కూడా ఎందుకు మ్యారేజెస్ సక్సెస్ కావట్లేదు? ఈ సమస్యలు ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు పెద్దలు దయచేసి కొంచెం చేతులు రైజ్ చేయండి. అవును, ఈ సమస్యలు ఫేస్ చేస్తున్నాం మేమని. ఒక్కరిద్దరేనండి, మిగతా వాళ్ళకి లేరు. Right right, thank you, thank you. మొట్టమొదటి అంశం అండి, మనం ఎందుకు మన పరిచయాల్లోనే మన బంధువుల్లోనే ఇదే కులంలోనే ఎందుకు మనం పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని ఆలోచిస్తున్నామంటే మొట్టమొదటి కారణం సేఫ్టీ ఆఫ్ the child అండి. మన అబ్బాయి కానీ మన అమ్మాయి కానీ తెలిసిన పరిచయాల్లో వాళ్ళు ఎటువంటి వాళ్ళు, ఆ ఫ్యామిలీ ఎటువంటిది, ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. అవునా కదా? ఎంతమంది ఒప్పుకుంటారు సార్? రైట్. కాబట్టి మనము మన బంధువర్గంలో చూసుకోవాలి అని అనుకుంటాం. రెండవది, పిల్లల పెళ్ళిళ్ళు ఎందుకు లేట్ అవుతున్నాయి? 25 అంటే ఏం అప్పుడే పెళ్ళా అంటున్నారు పిల్లలు. 25 ఏళ్ళ పిల్లలకి పెళ్లి చేస్తామని ఇంట్లో అడిగి చూడండి. ఒక్క సాఫ్ట్వేర్ వాళ్ళకే గ్రాడ్యుయేషన్ అయిపోతానే క్యాంపస్ సెలక్షన్లోనో జాబ్ వచ్చేసేస్తే కొంచెం ఆ పిల్లలు సిద్ధంగా ఉన్నారు. అవునా కదండి? ఇక్కడ ఉన్న వాళ్ళలో 20 ఏళ్ళ పిల్లల వయసు ఎంతమందికి ఉన్నారండి? 20 ఏళ్ళ పిల్లలు. రైట్, వెరీ నైస్ సార్. 20 ఏళ్ళే ఉంటే మేలు, 25 దాటిన వాళ్ళే ఎంతమంది ఉన్నారో మనకే తెలుసు, మనది మనకే తెలుసు అండి. సో ఎందుకు పిల్లలు సిద్ధంగా లేరు, కారణం ఏంటి? ఫస్ట్ది సెటిల్మెంట్. మా పిల్లలు సెటిల్ అయిపోవాలి. బాగా సెటిల్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఉద్యోగం, ఆ తర్వాత ఇంకా ఇల్లు, కారు, ఇవన్నీ ఇంకా ఇన్ని చూసుకుంటున్నాం మనం. అవునా కదా? ఇవన్నీ సెటిల్మెంటే అనుకుంటున్నాం. చదువు అయిపోతే సెటిల్మెంట్ అనుకోవడంలో, ఉద్యోగం వస్తే సెటిల్మెంట్ అనుకోవడం, బ్యాకప్ అంటున్నాం. బ్యాకప్ ఉండాలి, బ్యాకప్ ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది పెళ్ళైనప్పుడు ఒక్క రూములోనో రెండు రూముల్లోనో నివసించిన వాళ్ళు ఉంటారండి. అవునా కదా? నిదానంగా ఒక్కొక్క వస్తువు చేకూర్చుకొని కుటుంబాన్ని పైకి తీసుకుపోవాలంటారు. ఇప్పుడు పిల్లలు ఎంతమంది అలా ఆలోచిస్తున్నారు చెప్పండి?
పెళ్ళి అవగానే ఇల్లు అనగానే డబుల్ బెడ్రూము, ట్రిపుల్ బెడ్రూము ఉండాలి, కారు దగ్గర నుంచి ఇంట్లో సమస్తం ఉండాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు కాబట్టి పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయి. అవునా కదా సార్? రైట్. సో సరే, ఇవన్నీ ఆలోచిస్తాం, కాలానికి తగ్గట్టుగా అనుకూలంగా మనం ముందుకు వెళ్తున్నాం. మరి మ్యారేజెస్ ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నాయి? దయచేసి ఒక్క నిమిషం అందరు కళ్ళు మూసుకుంటారు. ఒక్క నిమిషం అందరూ సార్ కళ్ళు మూసుకొని మీ చూపుడు వేలుని ఎదురుగా పెట్టి కారణాలు చెప్తాను చూడండి. అందరు మీ చూపుడు వేలుని ఎదురుగా పెట్టండి. సొసైటీ బాగాలేదు, సోషల్ మీడియా బాగాలేదు, పిల్లలకి పెద్దలంటే గౌరవం లేదు, ఆడపిల్లలకి పద్ధతిగా తల్లిదండ్రులు పెంచడం లేదు, మగపిల్లల్ని అసలుకే పెంచడం లేదు, ఇవి మనుషులకు ఆశలు ఎక్కువైపోయినాయి, సంస్కారాలు తగ్గిపోయినాయి, ఇవన్నీ కారణాలు అనుకుంటున్నామండి. అనుకుంటున్నామా లేదా సార్? రైట్. ఒకసారి కళ్ళు తెరచండి, ఒక్కసారి కళ్ళు తెరచండి. ఇదంతా మనం సార్ ఒక్కసారి ఇంట్రాస్పెక్షన్ అంటారు, ఒకసారి మన లోతుల్లోకి మనం చూసుకుందాం. కారణాలు. ఇప్పుడు పిల్లలంతా ఎక్కడి నుంచి వస్తారండి? ఏ ఇంటిలో? ఇంటి నుంచే బయటకు వస్తారు కదా. మరి ఇంట్లో నేర్పుకోకుండా మనం ఎందుకు సమాజాన్ని తప్పు పడుతున్నాం? ఒక్క మాట చెప్పండి, సమాజాన్ని ఎందుకు తప్పు పడుతున్నాము? ఏ తల్లి అయితే నా కోడలు వస్తే ఈ పనులన్నీ చెయ్యాలి అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారనుకోండి, అటువంటప్పుడు మ్యారేజ్ ప్రొఫైల్ ఆ తల్లి ఏ రకంగా చూడాలండి? నా కొడుకు సుఖపడాలి, నా కొడుకుని బాగా చూసుకోవాలి, నా కొడుకుని బాగా చూసుకోవాలి, బాగా ఫ్యామిలీ ఉండాలి, మమ్మల్ని ఆదరించాలి అనే అత్తగారు ఎటువంటి ప్రొఫైల్స్ చూడాలి? చెప్పండి, మీరే చెప్పండి, ఏం చూస్తున్నాం? అబ్బాయిల డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ అన్నీ ఉండగానే కింద రాసి ఉంటుందండి, good looking, smart, slim, if only daughter is very nice, if two daughters is very good. ఎందుకంటే అన్నదమ్ములు ఉంటే ఆస్తులు పోతాయి, ఆడపిల్లలే ఉంటే మనకే పనిచేస్తారు. రాస్తున్నామా లేదండి? ఎన్ని ప్రొఫైల్స్ చూశానో సార్ నేను అట్లా. మనకి స్లిమ్గా ఉన్న అమ్మాయి ఫుడ్ తినడమే రాదని తెలుసు కదండి, అట్లాంటిది ఏం వండి పెట్టగలదు? ఆలోచించండి సార్, అవునా కదా? నిజమా కదా? అమ్మాయి స్మార్ట్గా ఉండాలి, తన గురించి తను కేర్ తీసుకున్న అమ్మాయి ఇంటి గురించి అంత బాత్రూమ్ దగ్గర నుంచి లెట్రిన్ దగ్గర నుంచి ఇంటి బయట ఇంట్లో వాళ్ళు కొడుకు బట్టలు ఉతకాలి, అత్తమామ బట్టలు కూడా క్లీన్ చేయాలి, కబోర్డు సర్దాలి, కిచెన్ నీట్గా పెట్టుకోవాలి, దేవుని ఇంట్లో పూజలు చేయాలి, ఇవన్నీ కుదురుతాయండి? Is it practically possible? కానీ మన ఆలోచన చూడండి ఎలా ఉన్నాయి చెప్పండి. So what we are thinking, the society only runs on two wheels, demand and supply. మనం డిమాండ్ చేస్తున్నాము, అదే సొసైటీలో సప్లై అవుతుంది.
వీడియోగ్రాఫర్ ఉన్నారు, ఆయన చెప్తే ఆయన తీస్తాను. వెనకున్న జనాలు ముందుకు ప్రెస్ చేయి, వెనకున్న జనాలు ముందుకు press చేయి.
మనం ఇవన్నీ కోరికలు మనకు లేవా చెప్పండి? Then why we are point outing somebody? అబ్బాయి విషయానికి వస్తే 10,000 10 లక్షల్లో ప్యాకేజ్ ఉన్న ప్రొఫైల్స్ ఎంతమంది చూస్తున్నారు చెప్పండి. అమ్మాయిల తల్లిదండ్రులు, వాడు అన్ఫిట్ అండి, వాడు అన్ఫిట్. 10 లక్షల ప్యాకేజీ ఉంటే దాదాపు 1,00,000 రూపాయలు నెలకు సంపాదిస్తుంటే కూడా సరిపోదు అంటున్నారు. ఐఐటిలో చదివి ఉండాలి, ఒకడే కొడుకు ఉండాలి, ఆస్తులు ఉండాలి.
ముందర కూర్చోపో, ముందర కూర్చోపో.
అవునా కదా? మనం ఇవన్నీ చూసామా లేదా చెప్పండి. ముగ్గురు నలుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఆ సంబంధం మీరు చూస్తారా?
చిన్న
రెస్పాన్సిబిలిటీ అంతా వాడిదే అవుతుంది, మనకెందుకు వద్దు. ఎవరు చూస్తారు? ఫాదర్ పెన్షనర్ అయితే మేలు, రేపు పొద్దున నాకు పెన్షన్ వస్తుంది, కొడుకు మీద ఆధారపడ్డు, ఆస్తులు ఉంటే మేలు. These are the criterias. మరి పెళ్ళిళ్ళు ఎందుకు లేట్ కాదండి చెప్పండి. ఇంకా ఇంకా కష్టం, బట్టతల ఉండకూడదు. పెళ్ళిళ్ళు 20 ఏళ్ళకి చేసుకుంటే, 25 ఏళ్ళకి చేసుకుంటే బట్టతల, 35 ఏళ్ళకంటే ఉన్న పరిస్థితులకి తినే ఫుడ్కి ఎక్కడో బయట ఉంటాడు, ఇంట్లో ఉండాడు, వాడు ఏదో పీజీలో ఉంటాడు, ఒక్కడే వండుకుంటా ఉంటాడు, కేర్ తీసుకునే అవకాశం ఉండదు. సాధారణంగా వచ్చేస్తుంది, బొజ్జలు పెరుగుతున్నాయి, ఫిజికల్లీ ఇది లేదు. మళ్ళీ స్మార్ట్గా ఉండాలి, హృతిక్ రోషన్ లాగా ఉండాలి, సల్మాన్ ఖాన్ లాగా ఉండాలి, సిక్స్ ప్యాక్ ఉండాలి, హైట్ ఉండాలి, ప్యాకేజీ 30 లక్షలు ఉండాలి, బెటర్, ఓకే. 40 ఉంటే అబ్బా మేలు, 10 పనికిరాదు. మరి వాడేమో పెళ్ళి అయితేనే అమ్మాయి పట్ల అటెన్షన్ చూపించాలి. అంటే నెలకి 3 లక్షలు శాలరీ ఇచ్చే ఒక కంపెనీ మీ పిల్లవాడికి ఎంత టైం ఇస్తుంది చెప్పండి. ఆ ప్యాకేజీ కావాలంటే ఐఐటిలో చదివిండాలంటే 6th class నుంచి వాడి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది ఆలోచించండి. ప్రపంచాన్ని పట్టించుకోడు, చదువు తప్ప వేరే మార్గం ఉండదు. All these are not facts. నేను చెప్పేవి అబద్ధమని ఎంతమంది చేతులు ఎత్తండి సార్ ప్లీజ్, దయచేసి. అబద్ధం ఇవి నిజం కాదు, వాస్తవం కాదు అనే వాళ్ళు చేతులు ఎత్తండి. వాస్తవం కాదా సార్?
అటువైపు నుంచి రండి, అటువైపు నుంచి రండి.
మరి వెంటనే అమ్మాయి గురించి ఆ స్పందనలు అబ్బాయి పట్ల నుంచి వస్తాయండి. Because mechanical life గడిపింటారు. మరి ప్యాకేజీ ఎక్కువ ఉన్నప్పుడు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయలేదండి. మీ అమ్మాయిని తయారు చేయండి. వాడు మాట్లాడుతున్నా మాట్లాడకపోయినా నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడు. Because you want status. Yes sir. మరి మన దృక్పథం ఎలా మారిపోయింది చూడండి. ఇంటికి ఒక కోడలు రావాలంటే మనం ఏం చూస్తున్నాం? బిడ్డను ఒక ఇంటికి ఇవ్వాలంటే మనం ఏం చూస్తున్నాం? నాకు ఇక్కడ ఉన్న వాళ్ళే చాలా మంచి వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, చాలా గొప్ప వ్యక్తి, చాలా చాలా మంది తెలుసు. వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇలాంటి సాఫ్ట్వేర్ కాకుండా పిల్లలకి పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. సాఫ్ట్వేర్లో ఒకటే ఉద్యోగాలండి. మనం ఏం చూడాలి? కంపాటబిలిటీ చూడాలి. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రకమైన వ్యవస్థ ఉంటుంది. కొంతమందికి కొంత డబ్బున్న చాలా హుందాగా ఉంటారు, కొంతమంది డబ్బును జాగ్రత్తగా పెట్టుకుంటా ఉంటారు. ఈ మైండ్ సెట్లో పెరిగిన పిల్లలు ఇంకో మైండ్ సెట్లో ఎట్లా ఉంటారు? కాబట్టి మనం ఏం చూడాలి? మన లాంటి జీవన విధానం ఉన్న ఇల్లు ఎక్కడుందా, ఆ ఇంట్లో మన పిల్లలకి రిలేషన్స్ మనం ఈ కాన్సెప్ట్ చూస్తున్నామా? చూడడం లేదండి, మనం చూడడం లేదు. పిల్లల్ని ఒక ఈ 20 ఏళ్ల నుంచి వచ్చింది ఈ సంస్కృతి, చదువు తప్ప వేరే ప్రపంచం లేనట్లు పెంచుతున్నాం. బట్ మ్యారేజ్ వచ్చిన తర్వాత రెస్పాన్సిబిలిటీస్ ఎట్లా తెలుస్తున్నాయి? అమ్మాయికి కాలేజే, చదువులే, ఇవన్నీ తెలుసు. ఇంతని మ్యారేజ్ సిస్టంలో అమ్మాయికి ఎట్లా వస్తుంది? When our demands are so, we should compromise. అత్తగారు వెళ్ళి అమ్మాయి దగ్గర వంట చేసి పెట్టాలి, లేదంటే నేర్చుకోవాలి. అల్లుడికి ఇవన్నీ కావాలి అంటే మీ కూతుర్ని స్వతంత్రంగా ఇవన్నీ ఇవ్వకుండా ప్యాకేజ్ ఉంది కదమ్మా, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది కదా, చాలు. మీరు నమ్ముతారో లేదో, హైదరాబాద్లో మా బంధువుల అమ్మాయికి పెళ్లి చూపులకి వెళ్తే she asked one question, రాకుకేతువులు ఉన్నారా అంటే అత్తమామ ఉన్నారా అని అడిగింది. ఎన్ని లగేజీలు ఉన్నాయి అంటే ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు? Sir, these are the bitter facts. ఇవి సొసైటీలోకి ఎట్లా వచ్చినాయంటే మనమే.